ఈ విషయం చాలా మందికి తెలియదు. మీ డిఎన్ఏ సప్త ఋషుల్లో ఒకరితో మ్యాచ్ అవుతుంది అని. గుడికి వెళ్ళేటప్పుడు పూజారి మొదట మనల్ని అడిగేది మీ గోత్రం ఏంటి అని. ఎప్పుడైనా ఆలోచించారా గోత్రం అంటే ఏంటి, ఇది ఎలా వచ్చింది అని? ఒకే గోత్రం వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఇది మూఢనమ్మకమా లేక దీని వెనక ఏమైనా సైన్స్ ఉందా? హిందూ పురాణాల ప్రకారం సప్త ఋషులు అత్రి, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుల వారసులం. వీళ్ళ పేర్లే కాలక్రమంలో గోత్రాలుగా మారాయి. ఒకే గోత్రం ఉన్నవారికి పెళ్లి చేసుకోకూడదని అంటారు. ఎందుకంటే వీళ్ళంతా ఒకే ఋషి నుండి వచ్చిన వారసులు, అంటే ఒకే కుటుంబం అన్నమాట. ఒకే గోత్రం ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే శాపం వచ్చి పిల్లలు అంగవైకల్యంతో పుడతారని అంటారు. ఇక్కడ సైన్స్ ఏంటంటే ఒకే ఫ్యామిలీ వారిని పెళ్లి చేసుకుంటే జన్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాలంలోనే పూర్వీకులు దీన్ని తెలుసుకొని అరికట్టడానికి గోత్రాల వ్యవస్థను రూపొందించారు. మనం మూఢనమ్మకము అని కొట్టిపాడేసే వెనుక అద్భుతమైన సైన్స్ ఉంటుంది.